Palnadu జిల్లా ఎస్పీ అయిన కె శ్రీనివాసరావు ఐపీఎస్ ఆదేశాల మేరకు నరసరావుపేట SDPO.K.నాగేశ్వరరావు ఆధ్వర్యంలో Vinukonda rural C I B Prabhakar, Ainavolu police station S I A Balakrishna వారి సిబ్బంది సహాయంతో పల్నాడు జిల్లాలో మరియు ప్రకాశం జిల్లాలోని పరిసర ప్రాంతాలలో ట్రాన్స్ఫార్మర్లోని కాపర్ వైర్ దొంగతనాలకు పాల్పడుతున్నారని ఫిర్యాదులపై సిఆర్ నెంబర్ అరవై ఒకటి బై రెండు వేల ఇరవై నాలుగు, డెబ్బై రెండు బై రెండు వేల ఇరవై నాలుగు, ఎనభై తొమ్మిది బై రెండు వేల ఇరవై నాలుగు మరియు నూట పదహారు బై రెండు వేల ఇరవై నాలుగు, మూడు వందల మూడు డాష్ టూ బిఎన్ఎస్ సమాచారము అందుకొని పదహారవ తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఉదయం రాబడిన సమాచారం మేరకు ఐనవోలు పోలీస్ స్టేషన్ ఎస్ఐఐ తన సిబ్బంది సహాయంతో ఐనవోలు గ్రామంలో ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ దారిలో ఆర్చ వద్ద ఆర్చి వద్ద వారిని పట్టుకొని విచారించగా వారి వాగ్మూలంలో వారు సుమారు ఒక సంవత్సర కాలం నుండి పొలంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులో ఉన్నటువంటి కాపర్ వైర్ను దొంగలించి ధరని తక్కువ రేటుకు ఇనుము కొట్లకు అమ్ముకుంటున్నామని చెప్పారు.
జోలికి పోతే, ట్రాన్స్ఫారం జోలికి పోతే ఈ దెబ్బ అసలుకి వీళ్ళని కంప్లీట్గా మరి బహిష్కరణకు కూడా వీళ్ళ మీద కేసులు పెట్టాలి. దీని మీద పెద్ద ఒక రికార్డు తయారు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ యొక్క నేరాలను అరికట్టడానికి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుంటుంది. అదేవిధంగా రీసెంట్గా కూడా మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఈ రైతులందరూ కూడా మరి గొట్టిపాటి అంటే కరెంట్ మినిస్టర్ గారు, ఎనర్జీ మినిస్టర్ గారు వచ్చినప్పుడు రైతులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిపైన ఒక ఛాలెంజ్గా తీసుకొని వీటన్నిటిని కూడా రికవరీ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా రైతులు ఎవ ఎవరైనా సరే మీరు ఫ్రీగా వచ్చి మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే డైరెక్ట్గా సిఐ గారిని, ఎస్ఐల్ని కలిసి, అవసరమైతే నన్ను కూడా కలిసి మీకు మీకు కంఫర్ట్గా ఉండటానికి, మీరు ఎదగటానికి, అంటే మీరు పంట వేసుకుంటేనే మీరు లైఫ్ ఉంటుంది కాబట్టి మీ పంటలకు నష్టం కలిగేదాన్ని టాప్ ప్రయారిటీగా తీసుకొని ఈ రకమైనటువంటి క్రిమినల్స్ని జైలుకు పంపడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.